Hey guys, good morning. ఈరోజు శుక్రవారం, రెండవ వారం పూజకి నేను 5 o'clockకి లేచాను. లేచి సో ఈలోపు హాట్ వాటర్ కూడా పెట్టుకున్నా, అది మరిగిపోతే స్నానం చేసి వచ్చేయడమే. ఈలోపు చిన్న చిన్న పనులన్నీ చేసుకొని మళ్ళీ మేము ముందుకైతే వచ్చేస్తా.
మార్నింగ్ లేచాను కదండి, లేవగానే బయటికి ఫస్ట్ వచ్చి చూసా, చాలా చీకటిగా చల్లగా ఉంది అండ్ పీస్ఫుల్గా కూడా అనిపించింది. వీధిలో అలాగా క్రిస్టియన్స్ వాళ్ళు వెళ్తూ ప్రేయర్స్ చేసుకుంటూ వెళ్ళారు. సో భయం అయితే ఏమీ వేయలేదు అంత మార్నింగ్. ఇంకా మాప్ అది పెట్టేసుకొని బయట బాల్కనీలో కూడా మనం ముగ్గులు పెట్టుకోవాలి కదా, అందుకని ఇంకా అది కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నా. అక్కడ వేప కొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ముందే రోజే డాడీకి కాల్ చేసేసి వేప కొమ్మలు తెమ్మంటే తెచ్చారు వేపాకులు. సో ఇంటికి కట్టడానికి అలానే దేవుడి దగ్గర పెట్టడానికి తెచ్చుకున్నా అన్నమాట. సో ఇలా మాప్ పెట్టేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా, మొత్తం క్లీన్గా ఉన్నట్టు మంచి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. సో ఎప్పటికప్పుడు మనం మాప్స్ పెట్టుకుంటూ ఉండాలి. సో ఇంకా తర్వాత వచ్చేసి నేను గడపకి ముందు పసుపు రాసి నీట్గా కుంకుమ బొట్లతో అలంకరించుకుంటున్నా. మనకి తెలిసిందే కదండి, మన ఇంట్లోకి దేవతలు కానీ దేవుళ్ళు కానీ ఆహ్వానించాలి అంటే మన గడప ఎప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి. సో ఎప్పటికప్పుడు మనం గడప పూజ అనేది చేస్తూ ఉండాలన్నమాట. సో గడపకి స్పెషల్గా పూజ అంటే చాలామంది చేస్తూ ఉంటారు, నేనైతే ఎప్పుడు చేయను. జస్ట్ గడపకి శుభ్రంగా అలంకరించుకుంటూ రాగి చెంబుతో వాటర్ని పెట్టుకుంటాను అంతే. సో ఇక్కడ గుమ్మం ముందు అటు ఇటు కూడా పసుపు రాసి అక్కడ నేలపైన చిన్న చిన్న పద్మం ముగ్గులైతే వేసుకుంటాను అన్నమాట. మీకేమైనా పరిహారాలు లైక్ టిప్స్ ఏమైనా తెలిస్తే నాకు కామెంట్లో షేర్ చేయండి. సో నేను చేసే పూజా విధానంలో ఏమైనా తప్పులున్నా కూడా మీకు తెలిస్తే కామెంట్లో షేర్ చేసుకోండి. అలానే ఇక్కడ నేను పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్లీ ముందు రోజే పెట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా నైట్ క్లీన్ చేసిన మళ్ళీ మార్నింగ్ క్లీన్ చేయాలి కదా, పాసి ఇల్లు అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మార్నింగే లేచి ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నా. గైస్, చాలామంది నాకు లాంగ్ వీడియోస్కి కామెంట్స్ అయితే చేస్తున్నారు ఒక హెయిర్ ఆయిల్ కోసం. దానికోసం నేను క్లియర్గా చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో. ఇంకా డైలీ ఆయిల్ హెయిర్కి ఉంచుకుంటే ఏమైనా ప్రాబ్లం ఉందా ఆర్ హెడ్ బాత్ చేసేయాలా? నేనైతే నా చైల్డ్హుడ్ డేస్లో వీక్లీ ట్వైస్ హెడ్ బాత్ చేసేదాన్నండి. సో ఆయిల్ అనేది ఉంచుకున్న ప్రాబ్లం ఏం లేదు, మీకు ఒక 1 వీక్లోనే తెలుస్తుంది ఇచ్చింగ్ రావడం కానీ, పేలు ఎక్కువ అయితే మాత్రం పడతాయి కొంతమందికి. సో అక్క నిజంగా పనిచేస్తుందా లేదా, జుట్టు ఊడిపోవడం అలాంటిది ఏమైనా ఉండదు కదా అక్క, ప్లీజ్ అక్క నాకు కామెంట్ చేసి చెప్పవా. జుట్టు అయితే ఊడదండి, చాలా థిక్గా ఉంటుంది, డార్క్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది హెయిర్ అనేది. అలాగే నేను హైదరాబాద్లో ఉంటా అక్క, నేను చాలా జనరల్ షాప్స్లో ట్రై చేశా కానీ ఎక్కడా లేదు అని చెప్తున్నారు. చిన్న చిన్న కిరాణా షాప్స్లో అయితే మాత్రం దొరుకుతుందండి ఖచ్చితంగా. ఇంకొకరు మెసేజ్ చేశారు, టక్కరి అంట, బెస్ట్ ఆయిల్ ఫర్ హెయిర్. నిజంగానేనండి, difficult to find, you can find in medical halls and old kirana stores in your area. Mix with coconut oil and gently massage your scalp. వాళ్ళు ఏం చెప్పారు అంటే షీకాయతో కానీ మనం షాంపూ యూస్ చేయకుండా కుంకుడుకాయ షీకాయతో కానీ మనం ఆ ఫోమ్ వచ్చే దాంతో చేస్తే చాలా బాగుంటుందని చెప్పారు. కానీ నేనైతే చిన్నప్పుడు హెడ్ అండ్ షోల్డర్ యూస్ చేసేదాన్ని అండి. ఇప్పుడైతే మీరా షాంపూతో యూస్ చేసేస్తున్నా అన్నమాట. ఆయిల్ రాసుకొని మనకి ఎప్పుడైతే హెడ్ బాత్ చేయాలనిపిస్తుందో అప్పుడు చేసేసుకోవటమే. ఒక 74 ఇయర్స్ ఉన్న బామ్మగారు నా వీడియోకి కామెంట్ చేశారు, చాలా ఆనందంగా ఉంది. నాకు 74 ఇయర్స్, నా చిన్నప్పుడు నేను యూస్ చేసేదాన్ని, ఇప్పుడు ఎక్కడ దొరకడం లేదమ్మా, ఒకసారి చెప్పు అని అన్నారు. కిరాణా స్టోర్స్లో, చిన్న చిన్న జనరల్ స్టోర్స్లో అయితే ఖచ్చితంగా దొరుకుతుంది బామ్మగారు. అండ్ ఇంకా నేను ఇన్ని కామెంట్స్ అయితే చాలానే వచ్చాయి, అన్నిటికీ నేను రిప్లైస్ ఇచ్చానండి. సో ఫ్యూ కామెంట్స్ నేను ఇలాగా షేర్ చేద్దాం అనుకొని మీతో అయితే షేర్ చేస్తున్నా. ఇక్కడ వాకిట్లో ముగ్గు పెట్టుకున్నప్పుడు ఫస్ట్ అయితే మనకు కనిపించదు ముగ్గు, తర్వాత అలాగా డ్రై అవుతున్న కొద్దీ మనకు ముగ్గు అయితే నీట్గా కనిపిస్తుంది. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా ఫస్ట్ వంటగదిలోకి వెళ్ళి కుక్కర్లో రైస్ అయితే పెట్టా అన్నమాట. ఈరోజు నైవేద్యాలకి నేను దద్దోజనం అలానే పరమాన్నం చేస్తున్నాను. దద్దోజనంకి కుక్కర్లో ఒక పావు రైస్ మాత్రమే పెట్టాను. ఒక పక్క పరమాన్నానికి పాల్లో మరిగిస్తున్నా అన్నమాట. కుక్కర్ విజిల్ తీసి ఒక 2 సెకండ్స్ వరకు వెయిట్ చేసిన తర్వాత తీసేసి ఇలా రైస్ని ఒక బౌల్లో వేసుకుంటున్నా. నాకు ఎంత దద్దోజనం చేయాలి అనుకుంటే అంత కావాలి కదా, ఆ క్వాంటిటీతో నేనైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. సో గైజ్, ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా ఈ వీడియో ద్వారా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ నోటిఫికేషన్ మీకు వస్తే ఫాస్ట్గా వీడియోస్ అయితే చూస్తారు. సో ఇక్కడ నేను ఈ గిన్నెలోకి అయితే రైస్ని తీసుకుంటున్నా. ఫస్ట్ ఏవైతే ప్రసాదాలు వండుతామో అప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను బొట్లు పెట్టుకుంటాను ఆ పాత్రలకి. ఆ తర్వాతనే వంట స్టార్ట్ చేస్తున్నా. అండ్ ముందు రోజే నైట్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకున్నా అన్నమాట. అక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ మీద ముగ్గులు కూడా పెట్టేసుకున్నా. ఇక్కడ దద్దోజనానికి వేడి అన్నాన్ని నేను స్మాష్ చేసేసుకుంటున్నా మెత్తగా. ఆ తర్వాత వేడి చేసుకున్న పాలు ఉంటాయి కదా, ఆ పాల్ని ఎక్కువగానే పోసుకుంటున్నా. మీకు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ కావాలి అనుకుంటే వీడియో అయితే చేస్తాను తప్పకుండా దద్దోజనాన్ని. టెంపుల్ స్టైల్లో దద్దోజనం అయితే ఇలానే ఉంటుందండి. ఒక పక్క పరమాన్నంలో నేను కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకైతే పరమాన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రీతికరమైన ప్రసాదం బెల్లం పరమాన్నం కదా. నేను ఇంకా పరమాన్నాన్ని రెడీ చేసేసాను. దద్దోజనంకి అయితే పాలు పెరుగు రెండు కూడా మిక్స్ చేశానండి. దద్దోజనం చేసేటప్పుడు పాలు పెరుగు వేస్తే ఖచ్చితంగా విరిగిపోతుంది కాబట్టి చాలా చూసుకుంటూ జాగ్రత్తగా వేయాలి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. మీకోసం ఒక లాంగ్ వీడియో అయితే చేస్తా టెంపుల్ స్టైల్ దద్దోజనంని. ఇక్కడ దద్దోజనంకి నేనైతే తాలింపు వేసుకుంటున్నా అన్నమాట. సో ఇక్కడ మళ్ళీ ఒక్కసారి మనం రైస్ని కలుపుకోవాలి, ఎందుకంటే అలా వదిలేస్తే ముద్ద కట్టేస్తుంది అన్నమాట. సో అందుకనే ఒక్కసారి బాగా కలుపుకొని ఇలా పెరుగుని కూడా మనం చిలుకొట్టుకొని వాటర్ని యాడ్ చేసుకుంటూ మజ్జిగలా చేసుకొని అందులో వేసేసుకోవటమే. మరీ పల్చగా కాదండి, కొంచెం నార్మల్ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు. ఇక్కడ నేనైతే ముద్ద కట్టేసింది కాబట్టి రైస్ని అటు ఇటు కదుపుతూ మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ నేను మిగతా కర్డ్ని కూడా వేసేసుకున్నాను అన్నమాట. కర్డ్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది దద్దోజనంకి. అండ్ ఇంగువ మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాలండి. ఇందులో చిన్న చిన్నవి ఎక్స్ట్రావి యాడ్ చేస్తే సరిపోతుంది అంతే. ఇక్కడ నాకు ఉండలు కట్టేసినట్టు రైస్ ముద్దగా అయిపోయింది కాబట్టి నేను అటు ఇటు కదుపుతూ అడ్జస్ట్ చేసుకుంటూ మిగతాది కూడా వేసేసి ఇలా తాలింపులు కూడా వేసేసాను అన్నమాట. మనం ప్రసాదం చేసేటప్పుడు టేస్ట్ అయితే చూడం కాబట్టి నేనైతే పూజనంతా కూడా చేసేసుకుంటున్నా అండి. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ పూజనైతే చేసేసుకున్నా. శతనామావళి 108 అష్టోత్తరం, దుర్గా అష్టోత్తరం చదివేసుకుంటూ లలితా సహస్రనామం కూడా చదవాలి కాబట్టి నేను లలితా సహస్రనామాన్ని పాడుతున్నాను. ఒక్కసారి నెక్స్ట్ క్లిప్లో చూడండి, తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి అండ్ వాయిస్ బాగోపోతే ఇగ్నోర్ చేసేయండి. బట్ ఈరోజైతే మాత్రం ఆ వీడియో కొన్ని మూమెంట్స్ని నేను క్యాప్చర్ చేసుకున్నాను. లలితా సహస్రనామం నాకైతే చాలా మనస్ఫూర్తిగా చాలా బాగా అనిపించింది, మనసంతా హాయిగా అనిపించింది ఆ లలితా సహస్రనామం చదవగానే. ఇక్కడ మనం పూలతో కానీ కుంకుమతో కానీ అర్చన చేసుకోవచ్చు. ఇక్కడ మంత్రాలు చదువుతూ అర్చన చేసుకోవడం అంత దూరం కష్టం కాబట్టి నేను పూలతో చేసుకుంటూ పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. ఫస్ట్ విఘ్నేశ్వరుడికి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని చెప్పి పూజనైతే ముగించుకున్న తర్వాత అమ్మవారి దగ్గర అయితే పూజను చేసుకున్నాను అన్నమాట. ప్రసాదాలు రెండు కూడా ఈరోజు అదిరిపోయాయండి. చూడ్డానికే చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి. అంటే టేస్ట్ చేసిన వాళ్ళు ఏమంటారో మరి తెలియదు, ఆఫ్టర్నూన్ లంచ్లో తింటారు. సో ఇంకా పూజ అయిపోయిన తర్వాత శతనామావళి అయిన తర్వాత నేనైతే ఇక్కడ ధూప్ స్టిక్ని వెలిగించుకొని ధూపాన్ని అయితే ఫస్ట్ ఇచ్చేసుకుంటున్నా. మొత్తానికి నేను పూజ అయితే సంపూర్ణంగా ఫినిష్ చేసేసుకుంటున్నాను అన్నమాట రెండో వారం కూడా. ఇంకా నైవేద్యం సమర్పయామి అని చెప్తూ దీపం సమర్పయామి, తర్వాత ధూపం సమర్పయామి ఇలా అంటూ మనం పూజనైతే ఈ విధంగా మనం ముగించేసుకోవటమే. సో నాకైతే చాలా పీస్ఫుల్గా అలానే బ్లెస్సింగ్గా అనిపించిందండి. చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ప్రీవియస్గా హోమ్ టూర్ చేశారు కదా 1 year back, ఆ హోమ్ టూర్లో కంటిన్యూషన్ కబోర్డ్ ఆర్గనైజింగ్ చేస్తానన్నారు, అందులో చేయలేదు అని చెప్పి అని అన్నారు. యాక్చువల్లీ ఇదే క్వశ్చన్ మా స్టూడెంట్స్ కూడా నాకు చెప్పారన్నమాట. సో మీకోసం నేను ఆర్గనైజింగ్ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను, ఎవరు కూడా మిస్ కావద్దు. అండ్ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఒక కామెంట్ని అయితే డ్రాప్ చేయండి గైస్. కంటెంట్ అనేది మీరు ఇచ్చే కామెంట్ బట్టి నేను కంటెంట్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం అందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much అండి అందరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే ఈ చందు ధియాన్ పైన మీ సపోర్ట్ కావాలి ఎల్లప్పుడూ కూడా. మంచి మంచిగా వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉండాలి.
అండ్ అమ్మవారికి అయితే మంచిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచిగా ఉండాలి, వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈరోజు అయితే నేను కోరుకున్నానండి. అండ్ ఇక్కడ ఈరోజు ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, మీకు ఎక్కడైనా కనిపించాయా, ఒకవేళ అంటే ప్రీవియస్గా చేసే వీడియోలో ఉన్నట్టుగా లేదా ఉందా అన్నది ఒకసారి కామెంట్లో షేర్ చేసుకోండి. నేనైతే తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతాను. సో నైవేద్యాలు అయితే ఈ వీక్ ఇలా పెట్టేశాం కాబట్టి నెక్స్ట్ వీక్ మనం వీలైతే చక్కెర పొంగలి చేస్తాను.
కరుణారససాగర కళావతి కళాలాప కాంత కాదంబరి ప్రియా వరదా వామనయన వేద వేద్య వింధ్యాచల నివాసిని విధాత్రీ వేద జననీ విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేశ్రీ క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయా వృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయా విమలా వంద్యా వందారు జనవత్సలా వాగ్దాని వామకేశి వహ్నిమండలవాసిని భక్తిమత్కల్పలత పశుపాశ విమోచిని సంహృతాశేషపాకాండ సదాచార ప్రవర్తిక తాపత్రయాగ్ని సంతప్త సమాహత చంద్రికా తరుణీ తాపసారాధ్య తనుమధ్యతమోపహ చితిస్పదలక్షద్య చిదేకరసరూపిణి స్వాత్మానందల విభూత బ్రహ్మాద్యనంద సంతతి పరప్రత్యచితిరూప పశ్యంతి పరదేవత మధ్యమా వైఖరి రూప భక్త మానసహంసికా కామేశ్వర ప్రాణనాడి కృతజ్ఞా కామా పూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధరస్థిత ఓడ్యానిపీఠ నిలయ బిందుమండలవాసిని రహోయాగక్రమరాధ్య రహస్పరణతపినా సద్యః ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడుణ్య పరిపూరత నిత్యక్లిన్న నిరూపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకం సరణిని ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ మూల ప్రకృతిర్వ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి తమోభేద భానుపద్మాపు సంతతి
శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియ శివపర శిష్టేష్టాశిష్ట పూజిత. ఇంకా పూజ అంతా అయినంత వరకు నేనైతే లేవనండి. లలితా సహస్రనామం కంప్లీట్ అయిన తర్వాతనే నేను లేస్తాను. ఇంకా ధూపం ఇచ్చి అదే గుగ్గులం వేశాక కొబ్బరికాయను కూడా కొట్టుకోవాలి కదా, అందుకని అప్పుడు లేచా అన్నమాట. ముందుగానే పూజకు కావాల్సినవన్నీ తెచ్చి నా దగ్గరే పెట్టేసుకుంటాను, ఇంకా 10 సార్లు లేవకుండా. బట్ ఏదొక్కసారి ఏదొకటి మర్చిపోతూ ఉంటాము, తప్పు లేదులేండి అప్పుడు. సో ఇక్కడ నేను ధూపానికి బొగ్గులనైతే రాజేస్తున్నాను అన్నమాట. స్టవ్ పైన ఒక జల్లెడ ఉంటే ఆ జల్లెడలో పెట్టేసుకొని ఇలా బొగ్గులు రాజేసేసుకుంటున్నాను. సో బొగ్గులు బాగా కాలితే గుగ్గులం వేసినప్పుడు ఆ పొగ అయితే బాగా వస్తుందండి. ఇల్లంతా కూడా స్ప్రెడ్ అయ్యి మంచి వాసన, ఆ రోజంతా మంచి సుగంధ వాసనలా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. సో కంపల్సరీగా నేను వారాలప్పుడు మాత్రం వేస్తానండి ఇంట్లో గుగ్గులం అనేది. బీరువాకి మొత్తం బీరువాలో కానీ గుమ్మానికి ఇస్తాను, తులసమ్మకి, అన్ని రూమ్స్లో అలా స్ప్రెడ్ చేస్తూ ఉంటా. సో చూసారు కదా ఎంత బాగా వస్తుందో, అది కూడా బొగ్గులు బాగా రాజేస్తేనే అవి మనకి ధూపం అయితే బాగా వస్తుందన్నమాట. సో ఇక్కడ గుగ్గులం ఇచ్చేసిన తర్వాత మనం కొబ్బరికాయను కూడా మనం కొట్టేసుకొని అమ్మవారికి అయితే పెట్టేయాలి. ఈరోజు ఫ్రూట్స్ అయితే ఆరెంజ్ పెట్టానండి. సో మన దగ్గర ఎన్ని వీలైతే ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలు పెట్టుకోవచ్చు, మనకి ఎంత వీలైతే అంత. మరి హై బడ్జెట్ వరకు వెళ్ళిపోయినా అమ్మ మనకి ఎలా కరుణించాలో అలానే కరుణిస్తారండి. మనకున్నంత స్తోమతలోనే మనకి తగ్గట్టుగా అమ్మవారికి పూజించుకుంటే చాలు, ఆనందంగా ఉంటారు. సో ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకొని ఆడంబరాలకి వెళ్ళిపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి నాకున్న దాంట్లోనే నేను తృప్తిగా నేనైతే ఇలా పెట్టుకున్నాను అన్నమాట. ఖరీదైన పళ్ళు పెట్టుకోలేదు, ఖరీదైన స్వీట్లు పెట్టలేదు, ఏమీ పెట్టలేదు. ఇంట్లో ఉండే వాటితోనే నేను ప్రసాదాలు చేసుకుంటూ పెడుతున్నా. అలానే అరటిపళ్ళు కామన్ కాబట్టి అరటిపళ్ళు అయితే పెట్టా అన్నమాట. సో ఇక్కడ ధూపాన్ని అయితే వేస్తూ ఇక్కడ కొబ్బరికాయను కూడా కొట్టేసుకొని అమ్మవారిని అయితే దర్శించేసుకున్న తర్వాత నేను ఇంటికి కొంచెం అంటే దగ్గరంటే మరీ దగ్గర కాదు, వన్ స్టాప్ డెస్టినేషన్కి నేను వెళ్ళి అమ్మవారిని అయితే పూజించుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ నేను అమ్మవారి దగ్గర కొబ్బరికాయను కొట్టి దీపం కూడా ఈరోజు అమిరిందండి నాకు. ఇంటి దగ్గరే ముందుగా నేను వరిపిండితో ప్రమిదం చేసుకొని పట్టుకొని వెళ్ళిపోయాను. సో అక్కడికి వెళ్ళి హ్యాపీగా పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. అమ్మవారిది ఆల్రెడీ నేను ప్రీవియస్గా వ్లాగ్ అయితే చేశా కదా, టెంపుల్ చాలా పవర్ఫుల్ అండి. చాలామంది నాకు అడిగారు అప్పుడు ఎక్కడక్క టెంపుల్ అని చెప్పేసి కూడా.
పూజ చేసుకొని ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చాను. సో ఇక్కడ కూడా పూజ చాలా బాగా అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నా. హే గైస్, నేనైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి దర్శించుకొని వచ్చేసాను. యాక్చువల్లీ ఒక చిన్న చెప్దాం అనుకుంటున్నాను.
సో ఈరోజు నేను టెంపుల్కి అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది. అంటే పూజ చేసుకుంటున్నా కదా, ఉపవాసం కూడా ఉంటున్నాను కాబట్టి ఒక్కసారి వెళ్ళి దర్శించుకొని వచ్చేద్దాం అనుకున్నాను. కానీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. కొబ్బరికాయ తీసుకెళ్దామని అయితే నేను అనుకోలేదు. అనుకోకుండా వెళ్ళి ఇంకా నేను నైవేద్యాన్ని పెట్టి దీపాన్ని కూడా వెలిగించుకొని సంపూర్ణంగా నా పూజ అనేది కంప్లీట్ చేసుకొని వచ్చాను. అయితే నేను ఇక్కడి నుండి చాలా దూరం అన్నమాట టెంపుల్. సో హస్బెండ్ ఏమో బండి వదిలేసి వెళ్తాను, నువ్వు స్కూల్కి వెళ్ళు అని అన్నారు. సరే అనుకొని ఊరుకుని పోయాను. బట్ నేను హాఫ్ కిలోమీటర్ నడుచుకొని వెళ్ళిపోయాను అన్నమాట, బండి ఉందన్న విషయం మర్చిపోయి. ఇటు నుండి ఎంత లాంగ్ డిస్టెన్స్ అటు కూడా అంతే లాంగ్ డిస్టెన్స్ కదా, ఒక్కదాన్ని అలా వెళ్ళి వచ్చేద్దాంలే అనుకున్నా. కానీ నేను ఇంకా టెంపుల్కి వెళ్ళి కొబ్బరికాయని అమ్మవారికి పెట్టి పసుపు కుంకుమతో పూజ చేస్తూ వెనక్కి తిరిగాను. ఎందుకో మా ఆయన కనిపించారు. యాక్చువల్లీ తను డ్యూటీకి వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ వెనక్కి రారు కదా. సో ఇలా వెనక్కి తిరిగినప్పుడు మా హస్బెండ్ కనిపించారు. సో నేనైతే చాలా సర్ప్రైజ్డ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే సర్ప్రైజ్ అంటే ఎందుకండి సర్ప్రైజ్ అని అనుకుంటారు. సో నేను ఇంత దూరం ఉపవాసంతో ఉండి నడుచుకొని వెళ్ళి మళ్ళీ వచ్చి రావాలి అంటే నేను ఫుల్ స్ట్రెయిన్ అయిపోతాను. మేబీ అమ్మవారే పంపించుంటారు మా ఆయన్ని, లేకపోతే డ్యూటీకి వెళ్ళిపోవడం ఏంటి, ఆయన మళ్ళీ వెనక్కి రావడం ఏంటి. సో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తను వస్తారని, నిజంగా అనుకోలేదు. కానీ నేను అలా చూడగానే షాక్ అయితే అయిపోయాను. తల్లిని ఇలా మొక్కుకుంటూ ఏడ్చేసాను అన్నమాట. సో నిజంగానే నా యందు ఉందేమో అని నేను అనుకుంటున్నాను అమ్మవారు, ఎందుకంటే నేను గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి ఇప్పుడు. సో ఫస్ట్ టైం నేను మా దియాన్ కోసం మొక్కుకున్నప్పుడు అప్పటి నుండి నేను నమ్మకంగా నమ్ముతాను అన్నమాట తల్లిని. సో వెళ్ళి ఈరోజు యాక్చువల్లీ మా హస్బెండ్ ఉన్నట్టయితే మార్కెట్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. చాలా డేస్ అయితే అయ్యింది, వెళ్ళాలి ఆ తల్లి దగ్గరికి కూడా. సో చాలా వెనక పెట్టేస్తున్నా ఈ మధ్యకాలంలో. సో అందుకని ఇంకా ఇక్కడున్న తల్లి దగ్గరికైనా వెళ్దామని చెప్పి వెళ్ళాను అన్నమాట. సో ఇంకా మా ఆయన చూడగానే నాకు పోన్లే అమ్మవారే పంపించుంటారు, తినింత దూరంతో నా కోసం వచ్చింది కదా, మళ్ళీ తినింత దూరం ఇంటికి వెళ్ళాలి ఎందుకు అని చెప్పి మేబీ అమ్మవారే పంపించారని చెప్పి నేనైతే నిజంగా అనుకుంటున్నాను. సో thank you అమ్మ, thank you so much. Me blessings నా పైనే కాకుండా మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్ అందరి పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గైస్. అండ్ ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. యాక్చువల్లీ మార్నింగ్ ఈరోజు ప్రసాదం అయితే ఏం చేసా, దద్దోజనం అండ్ పరమాన్నం చేశాను కదా. దద్దోజనం కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఏంటో ఒక్కసారి చేసినప్పటికే సక్సెస్ అయితే అయిపోయాను. సో మనం టేస్ట్ అయితే చూడం కాబట్టి ఎలా ఉంటే అలా చేసేసా. కానీ నాకు ఎక్కడా దద్దోజనం విరగకుండా చాలా బాగా వచ్చింది. అండ్ దద్దోజనం చేసే విధానం కూడా చాలా బాగుందన్నమాట. పాలు పెరుగుతో చేయాలంట దద్దోజనం. సో చాలామందికి తెలియదు కదా, మీలో ఎవరికైనా దద్దోజనం రెసిపీ కావాలి అంటే do comment. నేను ఖచ్చితంగా నెక్స్ట్ దద్దోజనం వీడియో చేసి మీ అందరి కోసం నేను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వీక్ చక్కెర పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పటికి 2 వీక్స్ అంటున్నారు ఏంటక్క అంటే మంత్లీ ప్రాబ్లమ్స్ ఆడవాళ్ళకి ఉండేదే కదండి. సో 1 వీక్ అయితే నేను స్కిప్ చేసేసాను అన్నమాట లాస్ట్ వీక్. అందుకే ఈరోజు సెకండ్ వీక్ని అయితే నా పూజని చాలా బాగా కంప్లీట్ చేసుకున్నాను. ప్రీవియస్గా చూసారు కదా లాస్ట్ క్లిప్లో. సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ వ్లాగ్ కూడా కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ ఇంకేం చేస్తాను అని చెప్పేసి ఈ రోజంతా కూడా యాక్చువల్లీ ఫాస్టింగ్ కదా, ఫాస్టింగ్ అంటే మొత్తం అంతా ఉండిపోతారా అక్క అంటే ఇంతకు ముందు ఉండేదాన్ని చెప్పాను కదా, ఇప్పట్లో అయితే నేను ఉండలేను, ఎందుకంటే నాకు కొంచెం ప్రాబ్లం అయితే ఉంది కాబట్టి అక్కడక్కడ లిక్విడ్స్ తీసుకుంటూ నేను ఫ్రూట్స్ కూడా తీసుకుంటాను గైస్. వీలైతే నేను తీసుకోకుండా ఉండగలను అంటే ఉండిపోతాను. లేదు తప్పదు ఇంకా నేను ఉండలేను అని అంటే మాత్రం తప్పకుండా నేనైతే తీసుకుంటా ఫ్రూట్స్. ఎందుకంటే ఎవరు కూడా మనకి ఫుల్ ఫాస్టింగ్తో కడుపు ఖాళీ చేసుకొని పేగులు అరిచేటట్టు ఉండమని ఎవరు చెప్పరు కదా, ఏ శాస్త్రంలో కూడా లేదు. సో అందుకనే నేనైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను గైస్, తప్పకుండా చూడండి.
మధ్యాహ్నం లంచ్లోకి నేను బెండకాయ కర్రీ చేద్దామని చెప్పి ఫ్రై అయితే చేస్తున్నా. ఎప్పుడు కూడా బెండకాయ ఫ్రై చేసినప్పుడు టొమాటో వేయలేదండి. మొన్న బర్బాటీ ఫ్రై చేసినప్పుడు టొమాటో వేసా, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. సో అన్నీ ఇలానే ఉంటాయేమో అని చెప్పేసి నేనైతే ఫ్రైలో కొంచెం టొమాటోని కూడా యాడ్ చేస్తున్నా అన్నమాట. ఇక్కడ ఏమైంది అనుకున్నారు, స్టవ్ ఆన్ చేయకుండా వీడియో తీస్తున్నాను మహిమలో ఉండిపోయి స్టవ్ ఆన్ చేయకుండా కళాయిలో ఆయిల్ అయితే వేసేసాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేశాను. ఇలా కళాయి అంతా కూడా మనం స్ప్రెడ్ చేస్తే ఆనియన్స్ అనేవి బాగా స్ప్రెడ్ అయ్యి మనకి ఎర్రగా మాగుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను అదే చెప్తున్నాను, టొమాటోస్ని ఇదే ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా ఎలాగా? ఒకవేళ టేస్ట్ చేసినట్టయితే ఎలా ఉంటుంది, మీకు నచ్చుతుందా లేదా, మీరు కూడా నాలానే ఎప్పుడైనా ఇలా చేశారా అన్నది నేను అడుగుతున్నాను అన్నమాట. సో ఒకవేళ మీరు కూడా ఎప్పుడైనా టొమాటో యాడ్ చేసి వంట చేసినట్టయితే కామెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను కూడా. అలానే చాలామందికి నేను వ్లాగ్లో అడుగుతున్నాను కొన్ని క్వశ్చన్స్కి, మీరు అయితే నాకు కామెంట్ చేయట్లేదు, నేను ఫీల్ అవుతున్నాను. సో అలా కాకుండా ఏమైనా నేను అడిగినట్టయితే కామెంట్ చేయండి అన్నప్పుడు ప్లీజ్ నా కోసం ఒక కామెంట్ అయితే డ్రాప్ చేయండి. సో ఇక్కడ నేనైతే ఫ్రై అయితే చేసేస్తున్నా. ఆల్మోస్ట్ అంతా ఆనియన్స్ అవన్నీ కూడా వేగిపోయాయి. ఇంకా తర్వాత టొమాటోని యాడ్ చేసేసి లేడీస్ ఫింగర్ని యాడ్ చేసేస్తే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ రోజుకి ఇదన్నమాట కూర వీళ్ళకి. ఇంకా మార్నింగ్ దద్దోజనం కొంచెం ఉంది, పరమాన్నం ఉంది, అది తినేస్తారు.
ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది. సో మార్నింగ్ ఏం తీసుకోలేదు కాబట్టి బటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నా. ఇది మెయిన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఫాస్టింగ్తో అంటే ఫాస్టింగ్ అని చెప్పడానికి ఫుల్ ఉండేదాన్ని, కానీ నాకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్తున్నా కదా, సో దానికోసం నేను ఫ్లూయిడ్స్ తీసుకోకపోతే అస్సలు నాకు అవ్వదు అన్నమాట. సో మళ్ళీ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నేనైతే బటర్ మిల్క్ తీసుకున్నాను. చప్పటి బటర్ మిల్క్నే నేను తాగుతున్నాను. ఇంకా నేను ఉండిపోగలను అన్నమాట. సో ఆఫ్టర్నూన్ వీలైతే ఒక ఆరెంజ్ తింటాను, లేకపోతే లేదు, ఈవినింగ్ వరకు అలానే ఉండిపోతా. సో గైస్ మీకు చెప్తున్నా నేను ఏం తీసుకుంటున్నా అంటే బటర్ మిల్క్.
ఇంకా కూర అయితే రెడీ చేసేస్తున్నా కదండి. ఒక పక్క వీడియో షూట్ చేసుకుంటూ ఒక పక్క పనులు చేసుకుంటూ ఎలా మేనేజ్ చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. నేనే అప్పుడప్పుడు పిచ్చెక్కిపోతున్నాను, ఇవన్నీ ఎలారా బాబు హ్యాండిల్ చేస్తున్నాను అని చెప్పేసి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిన తర్వాత కాస్త కారం వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దియాన్ బాబుని స్కూల్ నుండి తీసుకొచ్చిన తర్వాత నేను ఒక ఆరెంజ్ అండ్ ఒక గోవాని అయితే తీసుకున్నాను అన్నమాట. దియాన్ రైస్ కూడా తినేశాడు. ఇంకా స్కూల్ నుండి వచ్చాక నాకు స్నాక్స్ కొను అమ్మ అంటే సరే స్నాక్స్ కొందామని తీసుకొని వెళ్తే అక్కడ కుర్కురే కావాలని పేచి పెట్టాడు, ఇంకా తినేసాడు అన్నమాట.
నైట్ డిన్నర్లోకి అయితే ఉప్మాని ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేస్తున్నాను అనమాట. ఇదే నా పూజ సెకండ్ వీక్ వ్లాగ్. సో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. Bye bye.